హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అండ్ కుండీలో మనం మెయింటైన్ చేస్తున్న ఆ ఫ్లవర్ ప్లాంట్స్కి ఫ్లవర్స్ అయితే పూసాయన్నమాట, చూసేయండి. అండ్ ఈ మొక్కలకి నేను రీసెంట్గా మిక్స్డ్ ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చానమాట. ఓకేనా? ఎవరైనా వీడియో చూడకపోతే మన ఛానల్లో అప్లోడ్ చేసాము ఆల్రెడీ, ఆ వీడియో అయితే చూడండి. అండ్ చూడండి, ఫ్లవర్ ప్లాంట్స్ అయితే చూడండి ఎన్ని ఫ్లవర్స్ అయితే పూసింది. ప్లాంట్ వచ్చి దగ్గర దగ్గర 15 ప్లాంట్స్ ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ మొగ్గలు పువ్వులు చాలా అంటే చాలా హెల్తీగా వచ్చాయి. అండ్ ఇప్పుడు ఫ్లవర్ పూసాయి, ఫ్లవరింగ్ కూడా అయిపోవడానికి వచ్చిందనమాట. ఈ ఫ్లవర్ ప్లాంటే ఇంత హెల్తీగా అవ్వడానికి కారణం ఆ మిక్స్డ్ ఫర్టిలైజర్. మీరు కూడా చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి, లేకపోతే నర్సరీకి విజిట్ చేస్తే మీరు మిక్స్డ్ ఫర్టిలైజర్ కావాలని చెప్తే నేను మిక్స్ చేసి మీకు ఫర్టిలైజర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ ఇవి వచ్చేసి పింక్ హైబ్రిడ్ రోజెస్ కావాలని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. పింక్, ఆరెంజ్, ఎల్లో 3 కలర్స్లో అయితే మనకి హైబ్రిడ్ రోజెస్ అయితే వచ్చాయన్నమాట. అండ్ చూడొచ్చు, ఫ్లవర్ సైజ్ కూడా చాలా బిగ్ సైజ్లో వస్తూ ఉంటుంది, చాలామంది అడుగుతూ ఉంటారు. అండ్ మన నర్సరీలో పూసిన సింహాచల సంపంగి. అండ్ చాలా చాలా మంచి ఫ్లవర్స్ అని చెప్పాలి, మంచి స్మెల్ ఉంటుంది. అండ్ ఈ ఫ్లవర్స్తో మనము హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటే మన హెయిర్ కూడా చాలా గ్రోత్ ఉంటుంది. అండ్ డాండ్రఫ్ సమస్యలు ఏమైనా ఉంటే కూడా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. నేను హెయిర్ ఆయిల్ కూడా తయారు చేశాను, వీలుంటే ఒకసారి చెక్ చేయండి, అప్లోడ్ చేశాను వీడియో. అండ్ ఈరోజు పూసిన లైట్ ఎల్లో ముద్ద మందారం అనమాట. చూడండి ఎంత అంటే ఎంత అందంగా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్లవర్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెలూన్ మందార. ఇవైతే నాన్ స్టాప్ అనమాట, 365 డేస్ రెగ్యులర్గా ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి, ఈ సైజులోనే ఉంటాయి బెలూన్ మందారాలు. మనకి ఎప్పుడు నిత్యం పూలు పూస్తూనే ఉంటాయి అన్నమాట. అండ్ ఈ ఫ్లవర్ వచ్చేసి మిక్స్డ్ కలర్ ఫ్రెండ్స్, ఆరెంజ్ షేడ్లో కనిపిస్తుంది. కాకపోతే ఇది బయట అయితే మనకి పింక్ మన ఎల్లో రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. అండ్ చాలా చాలా రేర్గా కనిపిస్తాయి అన్నమాట ఈ ఫ్లవర్స్ వచ్చేసి. నేనైతే చాలాసార్లు ఫొటోస్లోనే చూశాను, కాకపోతే ఇప్పుడు ఈరోజు పూసింది అనమాట, మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ ముద్ద మందారం, రెడ్ ముద్ద మందార హైబ్రిడ్ అనమాట. ఇవన్నీ చూపించేయని హైబ్రిడ్ ప్లాంట్స్ ఫ్రెండ్స్, చక్కగా కుండీలో డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి రెడ్ అండ్ వైట్ లైన్స్ అయితే వచ్చాయి, ఇదైతే కొత్తగా వచ్చాయి ఈ ఫ్లవర్స్ అయితే. అండ్ మన నర్సరీలో పూసిన బ్రహ్మ కమలం పువ్వులు అనమాట. అండ్ నేను అనుకున్నాను ఫ్రెండ్స్, ఇవి మొగ్గలుగానే ఉన్నట్టున్నాయి అనుకున్నాను, కాకపోతే అవి పూసాయన్నమాట. అండ్ చూడండి, కాకపోతే ఇంకా కొంచెం త్వరగా చూసుంటే ఇంకా హెల్దీగా ఉండేటివి. కొద్దిగా డిసప్పాయింట్ అయితే అనిపించింది, మొగ్గలుగానే ఉన్నట్టున్నాయి అనుకున్నాను కానీ పూసేసాయి అనమాట. పూసేసి 4కి అలా పూస్తుంది అనమాట బ్రహ్మకమలము. మనం తొందరగా చూస్తేనే ఫ్రెష్గా మనకి చక్కగా అన్ని రేకులను విచ్చుకొని ఉంటాయన్నమాట. ఈ విధంగా కొద్దిగా ఎండ తగిలినా సరే ఇలా ముడుచుకుపోయినాయి అనమాట. అంటే చాలా అంటే చాలా సెన్సిటివ్గా ఉన్నాయి రేకులు కూడా. అండ్ 3 ఫ్లవర్స్ అయితే పూసాయి ఫ్రెండ్స్. అండ్ ఇదైతే మనకి కీపర్ రోజ్, ఇది సెంట్ స్మెల్ వస్తుంది. ఇది చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు పూసి కూడా 4 డేస్ అవుతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత హెల్దీగా ఉందో. కీపర్ రోజులో డబల్ కలర్ రోజ్ అనేది ఒకటి పూసింది మన నర్సరీలో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. అండ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా చాలా అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. అండ్ చూడండి, ఫర్టిలైజర్స్ కూడా చూడండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ ఫ్లవర్స్ని చూస్తుంటే కొద్దిగా చాలా అంటే చాలా బాధ వేస్తుంది నాకు. నేను ఈ ఫ్లవర్స్ పూస్తే ఏ రోజు పూస్తే ఆ గుడికి వెళ్ళి దేవుడికి అర్పిద్దాం అనుకున్నాను, కాకపోతే అంత డిసప్పాయింట్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ టైం చూద్దాము. Thank you for watching. Please subscribe. Take care. Thank you for watching.